నమస్తే అందరికి. పల్స్ టీవీ journalist, మహిళా జర్నలిస్ట్ అయినటువంటి రేవతి గారిని మరియు వాళ్ళ రిపోర్టర్ని ప్రభుత్వం ఒక కేసు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి 14 రోజులు రిమాండ్ కూడా పంపిరు. వాళ్ళు చేసిన విషయం ఏంటంటే, వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి పబ్లిక్ బయట తీసుకున్న క్రమంలో ఆ రైతు భావోద్వేగానికి గురయ్యి తన మనసులో మాటని చెప్పిండు. అది కొంచెం అసభ్యకరంగా ఉన్నప్పటికీ తన సామాన్య వ్యక్తి, తను తన మనసులో ఏముందో, ప్రభుత్వం మీద ఎలాంటి ఒపీనియన్ ఉందో ఆ ఒపీనియనే వ్యక్తపరచుకున్నాడు. అది యాజ్ it is గా రిపోర్టర్ క్యాప్చర్ చేసింది. రిపోర్టర్ క్యాప్చర్ చేసి ఆ యూట్యూబ్ లో కూడా వేయడం జరిగింది. ఆ వీడియో కొంచెం వైరల్ అయింది. రేవంత్ రెడ్డిని కొంచెం తీవ్ర స్థాయిలో తిట్టి అసభ్యకర పదజాలం వాడి ఉండడంతో ఆ పోలీసులు 12 మంది, 10-12 మంది మఫ్తీలో వచ్చి ఈ రేవతి గారింటికి అర్ధరాత్రి వచ్చి వాళ్ళ ఇంటికి ఏదో దొంగలు వచ్చినట్టు పోలీసులు మఫ్తీలో వచ్చి బెదిరించి ఫోన్లు లాక్కొని మన గంట తర్వాత ఫోన్లు ఇచ్చి వచ్చినట్టు సీసీటీవీ ఫోటో మొత్తం అపార్ట్మెంట్ లో డిలీట్ చేసి అంత క్రూరత్వంతో మేడంని, రేవతి మేడంని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. అలాగే రిపోర్టర్ ని కూడా అరెస్ట్ చేసిరు. 14 రోజులు రిమాండ్ కూడా పంపించిరు. వాళ్ళు యాక్చువల్ గా ఒక బీప్ వేసేది ఉండే, ఎక్కడ బూత్ పదం ఉందో, ఎక్కడ వల్గర్ లాంగ్వేజ్ ఉందో అక్కడ బూత్ వేసేది ఉండే. కానీ వీళ్ళు మన రాహుల్ గాంధీనేమో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ తగ్గిపోతుంది, మీడియా మొత్తం అధికార పక్షానికి ఉంటుందని అక్కడ మాట్లాడతాడు. ప్రశ్నించాలి ప్రజలందరూ, journalist అందరు ప్రశ్నించాలని రాహుల్ గాంధీ మాట్లాడతాడు. ఇక్కడ Revanthreddy గారు మాత్రం ఆ కాంగ్రెస్ యొక్క భావజాలానికి, రాహుల్ గాంధీ యొక్క భావజాలానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుండు. సరే, ఆ మేడము అట్లా డైరెక్ట్ ఆ వీడియో పెట్టుండకపోవచ్చు, బీప్ వేసి ఉండొచ్చు, కానీ పిలిచి మాట్లాడితే అయిపోయేది కదా. ఒకసారి పిలిచి మాట్లాడి అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి పిలిచి ఇట్లా వాళ్ళకి సరే ఆ బీప్ వేయద్దు ఇంకోసారి చేయొద్దు అంటే ఒక చిన్న విషయాన్ని అయిపోతుండే. కానీ మహిళా జర్నలిస్టులని చూడకుండా కూడా అర్ధరాత్రి అరెస్ట్ ఒక దొంగల్లాగా వచ్చి అరెస్ట్ చేయడం, వాళ్ళని భయభ్రాంతులకి, రిపోర్టర్లనే వాళ్ళని భయభ్రాంతులకి గురి చేయడం ఎంతవరకు న్యాయము? రీసెంట్ గా మీరు Revanthreddy గారిని చూసుకున్నట్లయితే Telangana సాధకుడు, Telangana కి ఫస్ట్ ముఖ్యమంత్రి అయినటువంటి KCR గారిని మీరు మీ స్టేచర్ అనేది ఇప్పుడు స్టేచర్ మీదకి వచ్చింది, స్టేచర్ మీద నుంచి మీరు I mean ఇక వాడొద్దు, ఇక మీరు పోతారు అన్నట్టుగా మీరు ఒక చావును కోరుకునే ఆ విధంగా మాట్లాడిండు. మరి దాన్ని ఎట్లా చూడాలి? Revanthreddy గారు మాట్లాడిన మాటలు ఉన్నాయి, ఎన్ని బూతులు తిట్టిండు. మరి ప్రజాప్రతినిధుల మీద ఎలాంటి కేసులు పెట్టాలి? నిన్న దానికి కౌంటర్ గా మన కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా ఆ పిచ్చి కుక్కల సంఘం అధ్యక్షుడు Revanthreddy గారిని వ్యాఖ్యానించడం జరిగింది. మరి మీ ప్రజాప్రతినిధులు ఎన్ని మాట్లాడినా ఏం కాదా ప్రజాస్వామ్యంలో? అంటే మీరు ఏది మాట్లాడినా ఏం కాదు, కానీ జర్నలిస్టులు మాత్రం ప్రశ్నించొద్దు, మేము ప్రశ్నించొద్దు, మీ గురించి ఏది వెలికి తీసినా కూడా వాళ్ళ మీద కక్ష సాధింపుగా చేసి ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడితే మళ్ళీ ఇంకోసారి వీడు భయానికి ఉంటాడు, వాడిని చూసి ఇంకొకడు ప్రశ్నించడు. ఈ ఉద్దేశాన్ని, ఈ మెసేజ్ మీరు పంపించదలుచుకురా జనాల్లోకి? మీరైతే ఎన్నైనా చేసుకోవచ్చు, మీరు ఎట్లయినా మాట్లాడొచ్చు, మీరు విద్యార్థుల ముందు కూడా చిల్లర రాజకీయ మాటలు మాట్లాడొచ్చు, రాజకీయ నాయకులు పొజిషన్ల సీఎం స్థాయిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, మీరు రోల్ మోడల్స్ గా ఉండాల్సిన వాళ్ళే మీరు ఎన్ని బూతులైనా తిట్టి ప్రజలకు మంచి మెసేజ్ ఇస్తున్నారా మీరు? మిమ్మల్ని మీకు చట్టాలు ఒక విధంగా, మాకు చట్టాలు ఒక విధంగానా? ఇదైతే కరెక్ట్ కాదు. జర్నలిస్టుల మీద దాడిని తీవ్రంగా ఖండించాల్సిందే. వాళ్ళు అది కూడా మహిళా journalist అయినటువంటి రేవతి గారిని ఆ టైంలో, ఆ నైట్ టైంలో అరెస్ట్ చేయడం ఎంత మాత్రం సమంజసం కాదు. ఇలా అరెస్ట్ చేసుకుంటా పోతే ఇంకా ఇంకా బానే ఉంటది. ఇక మొత్తం జర్నలిస్టులు అందరూ జైళ్ళలోనే ఉండాలి. అయ్యాల మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జర్నలిస్టులు ప్రశ్నిస్తేనేమో ఇదే Revanthreddy సార్ గారు ఏం మాట్లాడిండు, ఈ మొత్తం జర్నలిస్ట్ సంఘాల మీద KCR ప్రభుత్వం కుట్రపూరితంగా చేస్తుంది, ఎవరు ప్రశ్నించేటోళ్ళ గొంతుకలంతా నొక్కుతుంది అన్నారు. మరి అదే జర్నలిస్టులు ఇవాళ నీ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. అంటే వాళ్ళకి చేస్తే ఒకటి, మీకు చేస్తే ఒకటి. జర్నలిస్టులు వాళ్ళ పనిని వాళ్ళు చేస్తున్నారు. మీ పని అయ్యాల మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఇలా అధికార పక్షంలోకి వచ్చారు. మీ విధులను మీరు సక్రమంగా నిర్వర్తించి ప్రజలకి 100% మీరు పరిపాలన కొనసాగిస్తే మీకు ఇంకా ఫ్రీ పబ్లిసిటీ మా జర్నలిస్టులే చేస్తారు. అంతేగాని మీరు ఇలా కక్షపూరిత ధోరణితో మీరు వ్యవహరిస్తే ఇంకా మీ స్టేచర్కే మీకే అగౌరవం ఉంటది ప్రజలలో. ప్రజలు అన్ని చూస్తున్నారు, అన్ని గమనిస్తున్నారు. మీరు 6 గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ కూడా ఇచ్చారు. అదే ప్రజలకు స్వతంత్రం ఉంటదని, ప్రజా వాక్ ఉంటదని చెప్పి, ప్రజాస్వామ్యం నిలబడుతుందని చెప్పి, ప్రజలకి అన్ని విధాలా సహకరిస్తామని చెప్పారు మీరు. అలాంటిది మీరే ఇట్లా ఇలాంటి ధోరణితో ప్రవర్తించడం ఎంతవరకు కూడా సరైనది కాదు. మీరందరూ తప్పకుండా దాని మీద మీరు కమెంట్ చేయండి. మన ఛానల్ ని సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.